డాక్టర్లను దేవుళ్లుగా భావిస్తారు ప్రజలు. అయితే కొందరు వైద్యులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ వృత్తికి కలంకం తెస్తుంటారు. ఓ ఆస్పత్రి వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ మహిళ 2 ఏళ్ల పాటు నరకం అనుభవించింది. ప్రసవం కోసం వచ్చిన మహిళ కడుపులో అర మీటర్ పొడవైన క్లాత్ను ఉంచి కుట్లు వేసేశారు డాక్టర్లు. ఆ గుడ్డ 2 ఏళ్ల పాటు ఆమె కడుపులోనే ఉండటంతో తీవ్రమైన కడుపు నొప్పితో సతమతమైంది. అది మరికొన్నాళ్లు ఆమె కడుపులోనే ఉండి ఉంటే ఇన్ఫెక్షన్ శరీరమంతా వ్యాపించి ఆమె ప్రాణానికే ప్రమాదం వాటిల్లేదని వైద్యులు చెప్పారు. తాజాగా ఆ గుడ్డ ముక్కను ఆపరేషన్ చేసి బయటకు తీయటంతో ఆమె కోలుకుంటోంది. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో వెలుగు చూసింది. వికాస్ వర్మ, అన్షుల్ దంపతులు గ్రేటర్ నోయిడాలో నివాసముంటున్నారు. 2023లో అన్షుల్ ప్రెగ్నెంట్ అయింది. నవంబర్ నెలలో ఆమెకు నొప్పులు రావడంతో గ్రేటర్ నోయిడాలోని ఓ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అన్షుల్కు సాధారణ ప్రసవం అవుతుందని కుటుంబ సభ్యులు భావించారు. అయితే నార్మల్ డెలివరీ కుదరదని ఆపరేషన్ చేయాల్సిందేనని అక్కడి డాక్టర్లు చెప్పారు. 2023 నవంబర్ 14వ తేదీన ఆమెకు సర్జరీ చేసి బిడ్డను బయటకు తీశారు. ఆపరేషన్ జరిగిన కొద్ది రోజుల తర్వాత అన్షుల్ ఇంటికి వెళ్లిపోయింది. ఇంటికి వెళ్లిన నాటి నుంచి ఆమెకు కడుపు నొప్పి మొదలైంది. కుట్ల కారణంగా నొప్పి వస్తుందని కుటుంబ సభ్యులు భావించారు. స్థానికంగా ఉన్న ఆసుపత్రికి వెళ్లి మందులు వాడారు. కడుపు నొప్పి తీవ్రం కావడంతో ఇటీవల మరో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు ఆమె కడుపులో అర మీటర్ పొడవున్న క్లాత్ను గుర్తించారు. సర్జరీ చేసి దాన్ని బయటకు తీశారు. ఇంకొన్నాళ్ళు అది లోపలే ఉండి ఉంటే ఆమె ప్రాణాలకు ముప్పు వాటిల్లేదని చెప్పారు. దీంతో కుటుంబ సభ్యులు నిర్లక్ష్యంగా వ్యవహరించిన బస్కన్ ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.